Hi friends, welcome to Rekha Sri kitchen. నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా, ఈజీగా, అసలు ఇంట్లో కూరగాయలు అవన్నీ ఏమీ లేని టైంలో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. అదేంటంటే ఉల్లిపాయ టమాటో కర్రీ అండి. దానికోసం నేను ఇక్కడ ఉల్లిపాయలు ఒక 10 ఉల్లిపాయల వరకు తీసుకొని స్కిన్ తీసి పెట్టేశాను. ఒక 4 టమాటోలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో ఎక్కువ ఐటమ్స్ అవసరం లేదు, బట్ చాలా టేస్టీగా కూర మాత్రం ఉంటుందండి. ఎక్కువ టైము పట్టదు, ఎక్కువ ఐటమ్స్ లేవు, ఏం మసాలాలు యాడ్ చేయము, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు టమాటోలు అన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి, చూడండి పొద్దున్నే ఎంత ఎండ కొట్టేస్తుంది, అసలు చాలా వేడిగా ఉంది. సో అయినా సరే తప్పదు కదా. సో ఫటాఫట్ అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి నేను చాలా సింపుల్గా కూర చేస్తున్నాను. సో ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. సో ఇప్పుడు కడాయి పెట్టేసి దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే మీరు మీ క్వాంటిటీని తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఇప్పుడు ఒక 10 ఆనియన్స్ ఇలా కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఒకరు ఇద్దరు ఉంటే ఒక 3-4 ఉల్లిపాయలు కూడా సరిపోతాయండి. సో ఇక్కడ నేను 2 పూటలకి సరిపడా చేస్తున్నాను, ఎందుకంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది, అంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మా పాపకు కూడా చాలా ఇష్టము. సో అది కంపల్సరీ ఈ కర్రీ చేసినప్పుడు కొంచెం మంచిగా తింటదన్నమాట ఫుడ్. సో ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలన్నమాట. సో చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి. సో మీకు ఈ కూరతో పోల్చుకుంటే మీకు అసలు చికెన్ మటన్ కూడా పెద్ద టేస్ట్ అనిపించదు, అంత బాగుంటుందన్నమాట. సో దీంట్లోనే తగినంత సాల్ట్ కూడా నేను కర్రీకి మొత్తం వేసేస్తున్నాను ఇప్పుడే. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ వేసుకోండి, నాకైతే ఇది సరిపోతుందండి. సో ఇలా కర్రీ సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇది కొంచెం సిమ్లోనే పెట్టి మూత పెట్టి ఉల్లిపాయ మంచిగా అంటే సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మనము కుక్ చేయాలన్నమాట. ఇది మనం మినిమం ఇప్పుడు దగ్గరే ఉండి, అంటే స్టవ్ దగ్గరే ఉండి ఇంకా ఫాస్ట్గా అవ్వాలంటే ఒక 10 మినిట్స్లో అలా హైలోనే పెట్టి ఫటాఫట్ చేసుకోవచ్చండి. ఇంకా లేదు టైం లేదు అలా అంటే కొంచెం సిమ్లో పెట్టేసి, అంటే దగ్గరుండి చేస్తే ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. కొంచెం ఆ పని ఈ పని చూసుకుంటూ చేయాలంటే సిమ్లో పెట్టుకుంటూ చేస్తాం కాబట్టి ఒక 20 మినిట్స్ పడుతుంది అంతే.
సో మనకి ఉల్లిపాయ ఎంత మంచిగా వేగితే అంత కూర కూడా అంత టేస్టీగా ఉంటుందండి, మెయిన్ థింగ్. సో ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ వేయడంతో ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదా. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మనము వేయించుకుంటూనే ఉండాలన్నమాట. ఇలా ఆయిల్లో ఇలా వేగితేనే మనకు ఆ కర్రీ టేస్ట్ అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఈ విధంగా. సో ఇప్పుడు మనం దీంట్లోనే కారం, తగినంత కారము కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం తీయ తీయగా ఉంటుంది కదా ఏదైనా కూరలో ఎక్కువ క్వాంటిటీ వేసినప్పుడు. సో ఆ విధంగా ప్లస్ 4 టమాటోస్ వేసాం. ఆ పులుపుకి ఈ స్వీట్నెస్కి తగ్గట్టు మనం కారం వేసుకోవాలి. సో అలాగే దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. ఇంకా ఒక కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అంటే వంట నేర్చుకునే వాళ్ళకు కూడా ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, వాళ్ళకి పెద్ద కష్టం కూడా అనిపించదు. సో అదనమాట. ఇలా కలిపేసుకొని మనము చక్కగా మళ్ళీ మూత పెట్టి కొంచెం ఏమంటారు ఉప్పు కారం అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికించేయాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకొకటి దీంట్లో కావాలంటే మీకు ఎగ్స్ పగలకొట్టి వేసుకోవచ్చు, లేదంటే బాయిల్ చేసి అయినా వేసుకోవచ్చు. బట్ ఎగ్స్ వేసుకుంటే ఒక టేస్ట్ అండి, ఎగ్ వేయకుండా ఇలా ప్లెయిన్గా చేసుకుంటే ఒక టేస్ట్. సో మీరు ఇప్పుడు నేను ఉల్లిపాయ టమాటో కర్రీ అన్నాను కాబట్టి ఇలా ప్లెయిన్గా చేసుకొని తిని చూడండి, ఆ టేస్ట్ అనేది మీకు అసలు మర్చిపోలేరనమాట, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఇలా కలిపేసుకున్నాం కదా, అంటే మొత్తం వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. సో I hope మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా అనుకుంటున్నాను. బట్ లైక్స్ ఎందుకు ఇవ్వట్లేదండి, చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్స్ వల్లనే కొంచెం నా వీడియోస్ కూడా ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లస్ నాకు కూడా కొంచెం ఎనర్జీ బూస్ట్ లాగా వస్తుంది కదా మీరు ఇచ్చే లైక్స్ని బట్టి. సో కంపల్సరీ నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. మీరు ఒకసారి పూర్తిగా వీడియోస్ చూస్తేనే కదండి, ఇప్పుడు మీకు చాలా హార్డ్గా అనిపించే వంటలు కూడా నేను చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను అనమాట. సో ఆ విధంగా మీరు ఒక్కసారి వీడియో మొత్తం ఫుల్ఫిల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఏదైనా నా పాత వీడియోస్ కూడా మీరు చూడండి, అందులో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అసలు అంటే చూస్తున్నారు బట్ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు. ప్లీజ్ ప్లీజ్ మీరు ఏమనుకోకుండా వీడియో మొత్తం చూసి నాకు లైక్స్ మాత్రం ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్సే నాకు ఏమంటారు ఒక పెద్ద ఎనర్జీ లాగా అయిపోతుంది అనమాట. సో టమాటో కూడా మనకి చక్కగా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా.
సో ఇలా ఈ విధంగా వస్తుంది అనమాట కూర మనకి కలర్ కూడా. సో అందుకే మనం ఉల్లిపాయ ఎంత వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. అలా బ్రౌన్ కలర్ వేయించుకుంటే కర్రీ కూడా మనకి చూడ్డానికి తినడానికి చాలా అంటే టెంప్టింగ్గా ఉంటుంది అనమాట ఈ కర్రీ. సో ఫైనల్గా ఇలా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్గా, నేను ఎన్ని ఐటమ్స్ వేయలేదు, ఏమి వేయలేదు, మసాలాలు వేయలేదు, ఏమి వేయలేదు, చాలా సింపుల్గా చేసి చూపించాను. సో ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు మళ్ళీ చాలా బాగా చేశారండి, చాలా బాగా కుదిరిందని కూడా చెప్తారు. ఇది మాత్రం పక్కా 100% చెప్తున్నాను నేను. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో ఇది మనకి రైస్లోకి, వైట్ రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీస్ పరాటాస్కి కూడా బాగుంటుందండి. సో కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. సో మీకు ఇంకా ఏమైనా కొత్త రెసిపీస్ ఈజీ ప్రాసెస్లో కావాలంటే నాకు అది కూడా కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. Please like and share, subscribe.